హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ అండి. స్వీట్ కార్న్ ఒలుచుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, పుదీనా, కొత్తిమీర కడిగి కోసి తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఒలుచుకున్న స్వీట్ కార్న్ వేసుకొని వాటర్ పోసుకొని చిన్న స్పూన్ పసుపు వేసుకొని ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత వేరే ప్యాన్ పెట్టుకొని నూనె వేసుకొని జీడిపప్పు, ఉల్లిపాయ ముక్కలను వేసుకొని వేగనివ్వాలి. పచ్చిమిరకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, పుదీనా వేసుకొని వేగనివ్వాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను సాల్టు, చిన్న స్పూను పసుపు, ఉడికించి పెట్టుకున్న స్వీట్ కార్న్ గింజలను కూడా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మగ్గనివ్వాలి. ఉడికించిన రైస్ను కూడా వేసుకోవాలి. రైస్ను వేసుకొని కలుపుకోవాలి. చిన్న స్పూన్ ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క లైక్ ఇవ్వండి, మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. Thank you.